రాయలసీమను రతనాల సీమ అంటారు. అనంతపురం ఇలాంటి జిల్లాలు గుర్తొచ్చినప్పుడు కరువు సీమ అంటారు. రాయలసీమలో వెనకబడిన ప్రాంతాలను గుర్తిస్తాము, అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పి ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికలకు ముందు చెప్తుంది. కానీ ఫైనల్గా వచ్చేసరికి రాయలసీమకు ఏ గుర్తింపు ఉండదు. ఓట్ల కోసమో లేదంటే ఓట్లు అవసరం వచ్చినప్పుడు ఎన్నికలకు ముందు మాత్రమే రాయలసీమ గుర్తొస్తుంది. అభివృద్ధి విషయంలో మాత్రం అమరావతి లేదంటే ఉత్తరాంధ్ర, విశాఖ ఎంచుకుంటారు అనేది ఇప్పుడు రాయలసీమ నాయకులు చెప్తుంది. అందుకే తరతరాలుగా రాయలసీమకు జరుగుతున్న అన్యాయానికి సంబంధించి రేపు ఫిబ్రవరి 27వ తేదీన ఒక పొలికేక వాళ్ళు పెట్టబోతున్నారు. అంటే తిరుపతిలో ఈ పొలికేకకు సంబంధించి రాయలసీమ వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ పార్టీలకు అతీతంగా ఏకం కాబోతున్నారు అనేది రాయలసీమ పులికేక నిర్వహిస్తున్నట్లు రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కుంచం వెంకట సుబ్బరామిరెడ్డి తెలిపారు. ఈయన నెల్లూరులో దీనికి సంబంధించి ఒక కీలక ప్రకటన చేశారు. ఎందుకంటే రాయలసీమ అంటేనే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కంచుకోట, వైసీపీ కంచుకోట అనుకున్నారు. మొత్తం నెల్లూరు కానీ మొత్తం క్లీన్ స్వీప్ చేసింది 2019లో. తర్వాత ఇప్పుడు ఆ క్లీన్ స్వీప్ చేసిన కంచుకోటలన్నీ కూటమి సర్కారు బద్దలు కొట్టింది. అంటే రాయలసీమని ఎవరికి అనుకూలంగా వాళ్ళు వాడుకుంటున్నారు. మొత్తం అక్కడ చూసుకుంటే 52 నియోజకవర్గాలు ఉంటాయి. దాదాపుగా మ్యాజిక్ ఫిగర్కి సగం సీట్లు అక్కడే సాధించేయచ్చు రాయలసీమలో. కానీ అలాంటి రాయలసీమని విజయానికి వాడుకుంటున్నారు తప్ప, ఎన్నికలకు వాడుకుంటున్నారు తప్ప రాయలసీమ ప్రాంత అభివృద్ధికి మాత్రం ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నిర్ణయాలు తీసుకోవట్లేదు, అక్కడ అభివృద్ధి జరగట్లేదు అనేది. కాకపోతే కియా లాంటి పరిశ్రమ తీసుకొచ్చి అనంతపురంలో పెట్టామని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు రాయలసీమ వాసులు లేదంటే ఈ రాయలసీమ రాష్ట్ర సమితి ఏదైతే ఉందో వీళ్ళప్పుడు రోడ్డు ఎక్కబోతున్నారు. ఫిబ్రవరి 27వ తేదీన ఒక పొలికేకకైతే పిలుపునిచ్చారు. రాజకీయాలకు అతీతంగా ఉంటుందా, రాజకీయాలు ఇన్వాల్వ్ అవుతాయా, ఇందులో రాజకీయ పార్టీల గురించి ఒక నిర్ణయం తీసుకుంటారా ఏంటనేది. ఏది ఏమైనా 1951లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పటి రాయలసీమ జిల్లాలను ప్రత్యేక రాయలసీమ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని అప్పట్లో డిమాండ్ చేశారు. రాయలసీమ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం కార్యాచరణ ప్రణాళిక కూడా అప్పట్లో రూపొందించారు. కాకపోతే ఇప్పుడు తాజాగా మళ్ళీ అవన్నీ అయితే పక్కకి వెళ్ళిపోయి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎప్పుడైతే 3 రాజధానులు అన్నారో అందులో కర్నూలుకి ప్రాధాన్యత ఇవ్వాలని అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు అయితే ఆ కాన్సెప్ట్ పక్కకి వెళ్ళింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఈ పొలికేక ద్వారా రాయలసీమ ఏం చెప్పబోతోంది, రాయలసీమ రాష్ట్ర సమితి ఏం చెప్పబోతుంది అనేది చూడాలి.